తెలుగు రాష్ట్రాలను బర్డ్ ఫ్లూ భయపెడుతోంది. లక్షల్లో కోళ్లు మృతి చెందగా మనుషులకు వ్యాపిస్తుందనే భయం నెలకొంది. ఇప్పటికే ఏలూరు జిల్లాలో ఒకరు బర్డ్ ఫ్లూ బారిన పడ్డారు. అసలు బర్డ్ ఫ్లూ ఎలా వ్యాపిస్తుంది? మనుషులకు సోకితే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయో ఓసారి తెలుసుకుందాం. బర్డ్ ఫ్లూ లక్షణాలు. బర్డ్ ఫ్లూ అనేది ఒక రకమైన వైరస్. ఇది పక్షుల నుండి మనుషులకు వ్యాపిస్తుంది. మనుషుల్లో బర్డ్ ఫ్లూ లక్షణాలు గుర్తించడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది ప్రాణాంతకమైన వైరస్. ఈ వైరస్ సోకిన వారిలో పది ముఖ్యమైన లక్షణాలు ఇలా ఉంటాయి. ఒకటి, జ్వరం. బర్డ్ ఫ్లూ సోకిన వారికి ఎక్కువ జ్వరం వస్తుంది. ఇది వంద డిగ్రీల ఫారెన్ హీట్ కంటే ఎక్కువ ఉండవచ్చు. రెండు, దగ్గు. పొడి దగ్గు లేదా రక్తంతో కూడిన దగ్గు కూడా బర్డ్ ఫ్లూ సాధారణ లక్షణం అని నిపుణులు చెబుతున్నారు. మూడు, గొంతు నొప్పి. గొంతు నొప్పి, గొంతులో మంట కూడా బర్డ్ ఫ్లూతో బాధపడుతున్న మనుషుల్లో కనిపిస్తాయి. నాలుగు, కండరాల నొప్పి. శరీరంలో కండరాల నొప్పులు కూడా బర్డ్ ఫ్లూ లక్షణాలలో ఒకటి. సాధారణంగా వచ్చే పెయిన్స్ కంటే భిన్నంగా ఉంటుంది. ఐదు, తలనొప్పి. తీవ్రమైన తలనొప్పి కూడా బర్డ్ ఫ్లూతో బాధపడుతున్న వారిలో కనిపిస్తుంది. ఆరు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది. బర్డ్ ఫ్లూ సోకిన వారికి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలుగుతుంది. ఇది చాలా ప్రమాదకరమైనది. వెంటనే అప్రమత్తం అవ్వాలి. ఏడు, వాంతులు, విరేచనాలు. బర్డ్ ఫ్లూ సోకిన కొంతమందికి విరేచనాలు, వాంతులు కూడా అవుతాయి. ఎనిమిది, కళ్ళు ఎర్రబడటం. కళ్ళు బాగా ఎర్రబడటం, నీరు కారడం కూడా బర్డ్ ఫ్లూ లక్షణాల్లో ఒకటి. తొమ్మిది, అలసట. తీవ్రమైన అలసట, నీరసం కూడా బర్డ్ ఫ్లూతో బాధపడుతున్న వారిలో కనిపిస్తాయి. పది, న్యూమోనియా. కొన్ని సందర్భాలలో బర్డ్ ఫ్లూ న్యూమోనియాకు కూడా దారితీస్తుంది. ఇది ప్రాణాంతకం. ఈ లక్షణాలలో ఏవైనా మీకు కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. బర్డ్ ఫ్లూ నిర్ధారణ కోసం వైద్యులు కొన్ని పరీక్షలు చేస్తారు. ఈ వ్యాధికి చికిత్స అందుబాటులో ఉంది. ప్రారంభ దశలో గుర్తిస్తే తొందరగా నయం చేయవచ్చు. చికిత్సలో భాగంగా వైద్యులు యాంటీవైరల్ మందులు సూచిస్తారు. ఈ మందులు వ్యాధి తీవ్రతను తగ్గించడంలో సహాయపడతాయి. తీసుకోవలసిన జాగ్రత్తలు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పక్షులకు దూరంగా ఉండాలి. చనిపోయిన పక్షులను తాకకూడదు. పక్షుల వ్యర్థాలను శుభ్రం చేసేటప్పుడు మాస్క్, గ్లౌస్ ధరించాలి.